kalki అంటే విష్ణువు పదో అవతారమై ఈ కలియుగంలో కలి అనే ఒకడు రాక్షసుడు ఉంటాడు. అతన్ని సంహరించడానికి కలి రూపంలో విష్ణువు పదో అవతారమై 10th అవతారంలో వస్తాడు, సంహరిస్తాడు అని మనం నమ్మేది. సో ఇప్పుడు మనం ఫిలం చూసాం. కమల్ హాసన్ సుప్రీం యాస్కిన్ అతని పేరు, కలి కాదు. కలి అని ఎక్కడా మెన్షన్ చేయలేదు, పోస్టర్లో కానీ ప్రమోషన్లో కానీ ఫిలంలో కానీ ట్రైలర్లో కానీ ఎక్కడ మెన్షన్ చేయలేదు కలినే కమల్ హాసన్ అని. సో కమల్ హాసన్ వచ్చేసి సుప్రీం యాస్కిన్ అతని పేరు. సో కలి అనేవాడు ఇంకా ఫ్యూచర్లో ఇంకా వేరే అతను రావచ్చు. నాగశ్విన్ ఇమాజినేషన్ వరల్డ్లో మనం ఇప్పుడు మూవీని చూసాం. సో నాగశ్విన్ చేతిలో ఉంటుంది కలి అని ఎవరిని డిసైడ్ చేయాలి అని నాగశ్విన్ చేతిలో ఉంటుంది. సో ముందు ముందు కలి అనే ఒక పెద్ద విలన్ వేరే ఒకరు అయి ఉండొచ్చు, కమల్ హాసన్ కాకుండా. కమల్ హాసన్ కలి కింద పనిచేస్తూ ఉండొచ్చు. కలి ఆర్డర్లో కమల్ హాసన్ సుప్రీం యాస్కిన్ పనిచేస్తూ రూల్ చేస్తూ ఉండొచ్చు. సో అది నాకు ఒక భావన ఉంది, ఏంటంటే కలి అనేవాడు ఇంకొకడు ఉండొచ్చు, అతని కింద సుప్రీం యాస్కిన్ పనిచేస్తుండొచ్చు. సుప్రీం యాస్కిన్ 2 ఏళ్ల నుంచి బ్రతుకున్నాడు. మూవీల పరంగా చూసుకుంటే 200 ఏళ్ల నుంచి బ్రతికే ఉన్నాడు. సో నేనేంటంటే కమల్ హాసన్ kalki కాదు, kalki అనే సారీ కమల్ హాసన్ కలి కాదు, కలి అనేవాడు వేరే ఒకను రావచ్చు, నాగశ్విన్ చేతిలో ఉంటుంది అదంతా. ప్రస్తుతానికి కలిని మనకి చూపించలేదు, సుప్రీం యాస్కిన్ని చూపించారు. Supreme Yaskin Kamal Haasan. So ఫైనల్గా నేను ఏంటంటానంటే కలి అనేవాడు ఇంకొకను రావచ్చు, లేదా సుప్రీం యాస్కిన్నే కలిగా మారవచ్చు అని నా అభిప్రాయం. మీరేమంటారు? కమెంట్ చేయండి.